Hi, welcome to my channel Daddy's Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. మరి ఈరోజు నేను వంకాయ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది రెసిపీ. ఎందుకంటే మనం సర్వసాధారణంగా పెళ్ళిళ్ళలో కానీ, చిన్న చిన్న ఫంక్షన్లలో కానీ, బర్త్డే ఫంక్షన్స్లో ఎక్కువ మనం ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీనే చేసుకుంటాం. సో ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీ నేను ఎలా చేస్తానో చూసి అలానే నేర్చుకోండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? వెళ్ళే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. నేను ఈ కొత్త ఛానల్ని క్రియేట్ చేశాను, డాడీస్ కిచెన్. సో ప్లీజ్ ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వంకాయ ఆలు కర్రీకి ఏమేమి కావాలో నేను చెప్తా చూడండి. కారం రెండు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, కరివేపాకు రెబ్బలు నాలుగు, రెండు ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చి బఠానీ నాలుగు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ పసుపు, మూడు టమాటాలు. ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని రెండు టీ స్పూన్ల మంచి నూనె, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, కరివేపాకు. ఉల్లిగడ్డల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద కాస్త కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. తర్వాత హాఫ్ కేజీ ఆలు తీసుకున్నానండి. వీటిని కట్ చేసి నీళ్ళల్లో వేశాను, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది, అందుకని నీళ్ళల్లో వేశాను. ఇప్పుడు మళ్ళీ మన కుకింగ్కి వాడుకుంటున్నాం. నూనెలో వేశారు కదా, కాస్త కలుపుకోండి.
ఆలుగడ్డను నూనెలో బాగా వేగిందండి. ఇప్పుడు మనం రెండు స్పూన్ల కారం, మూడు టమాటాలు టమాటాలు వేసి కలుపుకోండి. ఆలుగడ్డలు పై వరకు నీళ్లు పోసుకోండి. నాలుగు పచ్చిమిర్చి వేసుకొని పచ్చి బఠానీ యాభై గ్రాములు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం పది నిమిషాల వరకు. పది నిమిషాలు అయిపోయిందండి, మూత తీశాను. వంకాయ మరీ ఉడకనవసరం లేదు. ఎలా ఉందో చూద్దామండి ఒక్క నిమిషం. పర్లేదండి, ఇదే విధంగా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు వంకాయని వేసుకుందామండి. నీళ్ళల్లో నేను వంకాయ వేసాను, ఎందుకంటే బయట ఉంటే నల్లగా అయిపోతుందని నీళ్ళలో వేసాను. ఆ వంకాయ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందామండి. వంకాయ వేసిన తర్వాత కలుపుకోండి. కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చాలండి నాకు ఈ ఉప్పు. ఉప్పు కలిసే విధంగా మనం గరిటెతో కలుపుకుందామండి. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వండి. పది నిమిషాలు అయిందండి, మూత తీస్తున్నాను. ఆహా, పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనిపిస్తుంది. ఉడికిందండి, చాలా బాగుంది రెసిపీ. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి వేసుకుందామండి. కాస్త కలుపుకుందామండి, ఎందుకంటే ధనియాల పొడి కూరలో బాగా కలవాలి కదా. కలుపుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సింపుల్గా అండి, అయిపోయింది వంకాయ ఆలు కర్రీ.
చూసారు కదండి, వంకాయ ఆలు కర్రీ చాలా బాగా వచ్చింది కర్రీ. చూసారా? మరి దీన్ని టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం.
మ్మ్. మ్మ్. అబ్బా, పర్ఫెక్ట్ సరిపోయానండి అన్నీ. చాలా బాగుంది రెసిపీ. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి, చాలా బాగా వచ్చిందండి. మరి నేను ఒక విషయం చెప్పాలండి. ఏంటంటే నేను ఈ ఛానల్ని కొత్తగా క్రియేట్ చేసుకున్నానండి, డాడీస్ కిచెన్. మరి నా ఛానల్ని మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.